Prasad. Happy birthday to you, happy long life to you, may God bless to you, may God bless to రిషిక, may God bless to you. Happy birthday రిషిక. దా పట్టుకో, కట్ చేద్దామా? కేక్ కట్ చేద్దామా? ముందుకు రా. చప్పట్లు కొట్టండి. ఇంకొకసారి. మరి వెరీ గుడ్. రిషిక, కేక్ తింటావా? Happy birthday, God bless you. మీరు కూడా పెట్టండి. దా ఏముందన్నా అమ్మ రండి.
మీరు తీసుకో.
అరే పాస్టర్ గారు పెట్టి అమ్మాయి చేత పాస్టర్ గారికి పాస్టర్ గారికి ఎత్తుకో అమ్మాయిని.
మీరు కూడా రండి.
కొంచెం పెట్టు, కొంచెం కొంచెం పెట్టు.
ఆమె పెట్టాలి, సీతమ్మ గారు పెట్టాలండి.
చేతికి చీపి అమ్మ.
కేక్ మొత్తం తినేది.
అమ్మ మీరు కూడా వెళ్ళండి.
పెట్టండి సీతమ్మ గారు. మీ దగ్గర వచ్చేదా?
లేండి అక్క, మీరు కూడా లేండి. ఒకరి తర్వాత త్వరగా రండి. ఉమ్.
సంతోషమే
సమాధానమే,
సంతోషమే సమాధానమే,
సంతోషమే సమాధానమే,
చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా. నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. ఒక కొన్ని నిమిషాలు మరి రాణి సాక్ష్యం పంచుకుంటుంది కనుక మనం చెప్పే సాక్ష్యాన్ని మంచి శ్రద్ధ కలిగి చక్కగా కొద్ది నిమిషాలు ఉన్నట్లయితే తర్వాత విందు ఏర్పాటు చేశారు కనుక అందరూ కూడా విందులో పాలు పంపులు పొందవచ్చు. రాణి రామ్మ.
రెండు మాటలు చెప్పురా, భయపడబా.
చేరవచ్చిన పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనాలు. మీ అందరికీ నా నిండు వందనాలు. దేవుడు మా జీవితంలో ఈ సంవత్సరం అంతా చేసిన గొప్ప మేలులు అది చెప్పుకోదగినవి కావు. ఎంత గొప్ప మేలు జరిగించారు. ఫస్ట్గా ఏంటంటే నా భర్త మారు మనసు పొందారు. అదొకటి నా చెవు విషయంలో గొప్ప కార్యం జరిగించారు. నాకైతే చాలా భయం వేసింది. ఈ ఎలాగా నాకైతే అంత ఐడియా కూడా లేదు, ఎవరిని నా జీవితంలో కూడా చూడలేదు. ఎలా ప్రభు అని నేను ప్రార్థన చేసుకుంటుంటే చాలా భయం వస్తుంది. కానీ ఓ పక్కన నేనున్నాను, నేను నేను నమ్ముకున్న నా దేవుడు ఉన్నాడు అని ఓ పక్కన ధైర్యం వస్తుంది. కానీ ఎలాగా అని భయం వేస్తుంది. ఇంకా తీరా వెళ్తుండగా అన్నీ రెడీ అయ్యాను ఆపరేషన్ కూడా. ఇంకా ఫైవ్ మినిట్స్లో వెళ్తాననగా పడిపోయా. దేవుడా అని పడిపోతే ఇంకా దేవుని యొక్క పడిపోయి ఇంకా అలానే పడుకున్నా. అక్కడ కూడా ప్రేయర్ చేసుకున్నా. నా జీ నువ్వు నా ఆయుష్ని పొడిగించే విషయం నాకు వాగ్దానం ఇచ్చావు కదా, అన్ని విషయాలు నాకు నువ్వే తోడై ఉండని చెప్పి మళ్ళీ సెలైన్లు పెట్టి కాన్షియస్లోకి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు కూడా అసలుకి తనతో మాట్లాడినట్లు నేనున్నాను కదా ఎందుకు నువ్వు భయపడుతున్నావు అని ఒక మాట మాట్లాడాడు. తర్వాత లోన్కి వెళ్ళాను, అంతా సక్సెస్గా వచ్చేసాను. చాలా గొప్ప కార్యం జరిగించాడు దేవుడు నా విషయంలో. అందుకు కృతజ్ఞత కూడిక చెల్లించుకుంటున్నాను. నా కుమార్తె విషయంలో కూడా నాలుగు సంవత్సరాలు దీర్ఘాయుషుని పొడిగించి ఐదో సంవత్సరం నూతన సంవత్సరం నా కుమార్తెకి ఇచ్చాడు. మంచి ఆరోగ్యము, చదువులో తోడై ఉండాలని మీరందరూ మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మా పొలాల విషయాల్లో, అన్ని విషయాల్లో మీరే మేము ప్రార్థన చేయండి. వచ్చినందుకు మీ అందరికీ నా వందనాలు.
God bless you. మూడు సంగతులు. ఒకటి, ప్రసాద్ మారు మనసు, అద్భుతం, దేవుడు రక్షణ ఇచ్చాడు. రెండవది పాప పుట్టినరోజు. మూడవదేమో ఆపరేషన్ సర్జరీ చక్కగా జరిగింది. చెవిలో మంచి సమస్య వచ్చింది రాణికి, దేవుని దయ వల్ల సమస్య తొలగించేశాడు. ఈ మూడింటిని బట్టి కృతజ్ఞతలు దేవుడికి ఎంతైనా కృతజ్ఞతలు చెల్లిద్దాం. మీ అందరూ ఇంకా కుటుంబం కొరకు బాగా ప్రార్థించండి. కొన్ని ఆర్థిక కొదవలు ఇవన్నీ తీరిపోవాలి. ఇంకా దేవుడు సమృద్ధి అయిన జీవితాన్ని, ఆత్మీయంగా ఎదిగి అభివృద్ధి చెందే జీవితాన్ని వీరికి ఇవ్వాలని, వీరు ఇంకా దేవుళ్ళు బాగా ఫలించాలని, అభివృద్ధి చెందాలని మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నారండి. ఈ సాక్ష్యాన్ని దీవించలాగా చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం. Okay, God bless you రాణి. మా వందనాలు రా అందరికీ.